నా కోసం ఇంకో కథ చెప్పవా గ్రాండ్మా?
ఏరా, నిద్ర రావడం లేదా?
అవును గ్రాండ్మా, రేపు హాలిడే కదా, లేట్గా లేవచ్చు.
సరే అయితే, ఇంతకు ముందు కథలో సింహాన్ని కుందేలు బురిడి కొట్టిస్తే, ఈ కథలో సింహాన్ని గాడిదను ఓ నక్క మోసం చేస్తుంది.
అమ్మో, నక్క జిత్తులు మారిది. గ్రాండ్మా, ఆ కథ త్వరగా చెప్పవా?
సరే సరే, చెప్తాను విను. అనగనగా ఒక అడవిలో ఒక మృగరాజు ఉండేది. అది ముసలిది అయిపోవడంతో వేటాడలేని పరిస్థితి. ఇలాంటి వృద్ధ వయసులోనే ఎవరికైనా వింత కోరికలు కలుగుతాయంటారు. అలాగే సింహానికి ఓ వింత కోరిక పుట్టింది. ఆ కోరిక ఏమిటంటే మంచి రుచికరమైన గాడిద మెదడు తినాలని. వెంటనే బలం కూడగట్టుకుని గట్టిగా సింహం గర్జించడంతో క్షణాల్లో మంత్రి నక్క సింహం ముందు వాలిపోయింది. తన మెదడులో పుట్టిన గాడిద మెదడు తినాలనే ఆలోచనను నక్కకు వివరించింది సింహం. అది విని తటపటాయిస్తున్న నక్కతో,
మంత్రిగారు, మీ తెలివితేటలు మాకు తెలియనివి కావు. మా కోరిక తీర్చడం కేవలం మీ వలనే సాధ్యపడుతుంది.
ఆ మాటలకు రెచ్చిపోయిన నక్క ఎలాగైనా సరే ఈరోజు తన బాస్కి గాడిదను గిఫ్ట్గా ఇవ్వాలనుకుని బలంగా నిర్ణయించుకొని వెతకడం ప్రారంభించింది. అలా వెతకగా వెతకగా నక్కకి ఒక చోటు గడ్డి మేస్తూ గాడిద కనిపించింది. అక్కడికి మూలుగుతూ దీనంగా నడుచుకుంటూ వెళ్ళింది నక్క. అది చూసి గాడిద
ఏమైంది నక్క బావా, అలా మూలుగుతున్నావు?
అంది.
ఏం చెప్పమంటావు, నేను ముసలిదాన్ని అయిపోయాను. ఇప్పుడు ఈ అడవికి కొత్త మంత్రిని వెతికే బాధ్యత కూడా నా మీదే పెట్టారు మృగరాజు వారు. ఆలోచించగా ఆలోచించగా టక్కున నువ్వు గుర్తొచ్చావు. అందుకే వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. మంత్రి పదవి నీకు ఇష్టమే కదా?
ఆ మాటలకు గాడిద ఆలోచనలో పడింది. అది గమనించిన నక్క చిన్న డ్రామా ఆడింది.
సరేలే, నీకు ఇష్టం లేనట్టుంది. మంత్రి పదవి వరిస్తుంటే వద్దనే దాన్ని నిన్నే చూస్తున్నాను. ఏదో తెలిసిన దానివి, పైగా మెదడు కలదానివి.
తెలివిగా నిర్ణయం తీసుకుంటావనుకుంటే ఆలోచిస్తున్నావు. నీకు ఆ అదృష్టం లేనట్టుంది. సరేలే, నేను ఇంకెవరినైనా వెతుక్కొని రాజుగారి దగ్గరికి తీసుకెళ్తాలే. నీవు నెమ్మదిగా గడ్డి తిను
అని వెటకారం చేస్తూ వెళ్ళిపోబోతుంటే,
నక్కబావా నక్కబావా ఆగు. ఒకేసారి పెద్ద మంత్రి పదవి అనేసరికి భయం వేసింది. అంతేకాని నీ మాటను ఏనాడైనా కాదనన్నానా? అయినా పెద్ద పెద్ద బరువులు మోసే నాకు ఆ మంత్రి పదవి మోయడం పెద్ద కష్టం కాదు. నీతో మృగరాజు దగ్గరికి వస్తాను, పద.
అలా గాడిద తనను పూర్తిగా నమ్మి తనతో రావడంతో నక్కకి భలే సంతోషం వేసింది. ఇద్దరూ నడుస్తూ సింహం ఉండే చోటికి చేరుకున్నారు. అప్పటికే సింహం ఆతృతగా ఎదురుచూస్తుంది.
రాజా, మీ కొత్త మంత్రిగారు వచ్చారు
అని నక్క అనగానే సింహం ఒక్క ఉదుటున గాడిదపైకి దూకి తన పంజా విసిరి చంపేస్తుంది. మరో ఆలోచన లేకుండా గాడిద తలను పగలగొడుతుంది. అప్పటికే గాడిద మెదడును తను ఎలాగైనా కాజేయాలని కాచుకొని కూర్చున్న నక్క ఇలా అంది.
మృగరాజా, కాస్త ఓపిక పట్టండి. దాన్ని చంపడంతో మీ శరీరానికి మరకలంటాయి. ఏదైనా భుజించే ముందు శుభ్రత పాటించడం రాజాచారం. ప్రక్కనే నది ఉంది, వెళ్ళి స్నానం చేసి రండి. అప్పటి వరకు నేనిక్కడే కాపలాగుంటాను.
అది నిజమేనని నమ్మిన సింహం నది వద్దకు వెళుతుంది. అదే అదునుగా భావించిన జిత్తులమారి నక్క వేగంగా గాడిద మెడను కాజేస్తుంది. నదిలో స్నానం చేసి సింహం వచ్చే సమయానికి బుద్ధిమంతురాలిలా నటిస్తుంది. సింహం ఎంత వెతికినా గాడిద మెదడు కనపడదు. అదే విషయమై నక్కను ఆరా తీస్తుంది.
పోనీ నీవేమైనా తిన్నావా? ఏమనుకోన్లే, నిజం చెప్పు మిత్రమా.
అంటూ సింహం నిజం చెప్పించే ప్రయత్నం చేస్తుంది.
అయ్యయ్యో, నేనంత ధైర్యం చేయగలనా? అయినా నా విశ్వాసం ఏ పాటిదో మీకు తెలియదా?
అంతకు తగిన సమాధానం ఇస్తుంది నక్క.
అది నిజమే. నీవు నన్ను మోసం చేసేదానివైతే ఈ గాడిదను నా దగ్గరికెందుకు తీసుకొస్తావు?
అని సంతృప్తి పడుతుంది సింహం. తనకు తన పూర్వీకులు చెప్పిన విషయం ఒకటి గుర్తుకొచ్చిందంటూ నక్క ఇలా అంటుంది.
గాడిద బుద్ధిహీనమైన జంతువు. బుద్ధిహీనమైన జంతువులకు మెదడు ఉండదంట మహారాజా.
వెంటనే సింహం,
నేను అదే అనుకున్నాను, ఈ గాడిదకు మెదడు ఉండి ఉంటే నా దగ్గరికి ఎందుకు వచ్చేది?
అని పడి పడి నవ్వుకుంటూ మిగిలినది తింటుంది. గాడిదకు మెదడు లేదంటే నమ్మేసిన అసలు మెదడు లేని సింహాన్ని చూసి నక్క లోపలే నవ్వుకుంటుంది. ఈ కథలోని నీతేంటంటే, చిన్న ఆలోచనతో పెద్ద సమస్య నుండి కూడా బయటపడొచ్చు. గాడిదలా బరువులు మోయాలి, నక్కలా తెలివిగా ఆలోచించాలి, సింహంలా గర్జించాలి.